కాశీ భూమండలంపైనే ఉన్న ఒక స్వర్గలోకం. కాశీ ఒక మాయాపట్నం. ఎటువైపు చూసినా చిన్న చిన్న ఇరుకైన సందులు, ఎటువైపు నుంచి వెళ్ళినా మన గమ్యాన్ని చేరుకునే దారులు. కాశీలో మరణించిన ప్రతి జీవికి శివయ్య వచ్చి తారక మంత్రం వారి చెవుల్లో చెప్పడం వల్ల పునర్జన్మ నుండి విముక్తి చెందుతారు. మన చివరి మజిలీ ఇక్కడే. కాశీ హిందువులకి అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. కాశీ అన్నా Varanasi అన్నా కూడా ఒకటే. కానీ Varanasi అని పేరు ఎందుకు వచ్చిందంటే వరుణ, ఆసి అనే రెండు నదులు ఈ నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందువల్ల ఈ క్షేత్రానికి Varanasi అని కూడా అంటారు. ఇక్కడుండే భక్తులు సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం ఆ పరమశివుడే Varanasi నగరాన్ని స్థాపించాడని వారి యొక్క విశ్వాసం. పవిత్రమైన గంగా నదిలో స్నానం చేయడం వల్ల మనం చేసిన సర్వ పాపాలు పోయి మళ్ళీ పునర్జన్మ నుండి విముక్తులవుతామని చాలామంది నమ్ముతారు. గంగా నదిలో స్నానం చేయడం వల్ల మన ఆరోగ్య సమస్యలు అనేవి తగ్గుతాయి. కాశీకి వెళ్ళినా కాటికి వెళ్ళినా ఒక్కటే అని మనం చిన్నప్పుడు వినే ఉంటాము. పెద్దవాళ్ళు ఎన్నోసార్లు ఈ మాటలు అనే ఉంటారు. ఎటువైపు చూసినా భక్తులే. ఓం నమఃశివాయ అంటూ ఓంకారాలు. ఎక్కడెక్కడి నుండో వచ్చిన భక్తులు ఎందరో ఇక్కడ. ఇక్కడ చూస్తుంది మణికర్ణిక ఘాట్. ఘాట్ అంటే ఇంకేంటో కాదు, రేవు అని అర్థం. దాన్నే ఘాట్ అని అంటారు. ఈ కోనేటిలో నీళ్లు ఏ కాలంలో అయినా కూడా చల్లగా ఉండడం విశేషం. కాశీలో మరణించిన వారికి పిండ ప్రదానం చేయడం వల్ల వారి ఆత్మలు శాంతిస్తాయి.
నాస్తి బ్రహ్మాండం మొత్తం భూమండలంలో కాశీ లెక్క తీర్థం విశ్వనాథ స్వయంభూలింగం ఆ మణికర్ణిక మహాతీర్థం వేరే చోటు చూడక్కర్లేదు. ఒకటే భూమి ఏంటి, ఇరవై నాలుగు గంటలు ఇక్కడ శవాలు కాలుస్తారు. చూసి కూర్చొని పొగ కనపడుతున్నారా? ఇరవై నాలుగు గంటలు ఇక్కడ కాలుస్తారు. మెలిగింది చోటు మశానం ఉంది, కాశీ మహాశ్మశానం ఉంది. కాబట్టి అందరూ కోరుకు కాశీలు ప్రాణ.
కాశీ సంవత్సరంలో రెండు నెలలు ఈ శిఖరం పై వరకు కూడా గంగతో మునిగి ఉంటాయి. అప్పుడు కూడా ఇక్కడ ఎటువంటి ఆటంకాలు కూడా జరగవు. ఎలా జరగవలసిన కార్యక్రమాలు అలాగే జరుగుతూ ఉంటాయి. కాశీలో మరణించిన వారి కుడి చెవులు వంగి ఉంటుందంట. వాళ్ళు చనిపోయాక ఆ మహాశివుడు వచ్చి తారక మంత్రం చెప్పడం వల్ల అలాగా వారి చెవులు వంగి ఉంటుందని చెప్తున్నారు. ఎక్కడో మరణించి ఇక్కడికొచ్చి దహనం చేస్తే మహాశివుడు తారక మంత్రం అనేది చెప్పరు. కాశీలోనే మరణించే వారికి మాత్రమే ఆ యొక్క ఫలితం దక్కుతుందన్నమాట. మనం కాశీ దర్శనం చేసుకున్నాక తప్పనిసరిగా కాలభైరవ దేవాలయంకి వెళ్ళాలి. అప్పుడే మనకి కాశీ వెళ్ళిన పుణ్యం అనేది దక్కుతుంది. కాశీలో ఉండే కొన్ని వింతలు, అక్కడి వారు చెప్పిన విషయాలు. కాశీలో గ్రద్దలు అనేవి ఎగరవంట, ఆవులు పొడవంట, కాకులు అనేవి అరవు, బల్లిలు కూడా శబ్దం చేయవంట. అక్కడ ఎన్ని శవాలున్నా కూడా కంపు కొట్టదంట. కాశీకి ఎన్నో విచిత్రమైన పేర్లు కూడా ఉన్నాయి. మందిరాల నగరం, ఎందుకంటే అక్కడ ఎక్కడ చూసినా మందిరాలే. దేశ రాజధాని అని కూడా అంటారు. కాశీని దీపాల నగరం, విద్యానగరం, సంస్కృతి రాజధాని అని ఇలా వివిధ పేర్లతో పిలుస్తారు. కాశీ వ్యాపార పరంగా చాలా డెవలప్ అయిన అన్నమాట.
నగరం.
అక్కడ సెంటు, అత్తర్లు, ఆ వ్యాపారాలు, ఇంకా వస్త్రాలు ఇలాంటివి చాలా ఎక్కువ డిమాండ్ ఉంటుంది. కాశీ చాలా గొప్ప ప్రదేశం. మన హిందువులకే అత్యంత పవిత్రమైన ప్రదేశం కాశీ. ఒక హిందువుగా మనం జన్మించి ఒక్కసారైనా కూడా కాశీకి వెళ్ళాలని ఎందరో అంటారనమాట. చాలామంది వృద్ధులైతే వాళ్ళ జీవితం అక్కడే చివరి రోజులు గడపాలని కూడా కోరుకుంటారు. కాశీలోన ఉన్నంత వరకు మన పాపాలన్నీ పోయి మనముక పుణ్యం చేసిన వ్యక్తులుగా ఉంటాము. ఎప్పుడైతే మనం కాశీ దాటి వస్తామో అప్పుడు మళ్ళీ మన పాపాలు అనేవి మనతో వస్తాయంట. ఫేమస్ అమెరికన్ రైటర్ కూడా మన కాశీ కోసం అంట ఎంతో గొప్పగా రాశారు. అంత గొప్ప ప్రదేశం కాశీ. కాశీలో మనం చూడడానికి ఇంకా ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అందులో కొన్ని అన్నపూర్ణ విశాలాక్షి ఆలయం, ఇంకా తులసి మానస మందిరం, కాలభైరవ ఆలయం, దుర్గామాత ఆలయం, ఇలాగ చాలా ఆలయాలు ఉన్నాయన్నమాట. మనకి టైం ఎక్కువ ఉంటే మనం అవన్నీ చూడొచ్చు.
మనకి శివాలయంలోకి వెళ్ళే ముందల, ఆ కాశీ విశ్వనాథుని ఆలయంకి వెళ్ళే ముందల చెకింగ్ చేసి పంపిస్తారు. ఎటువంటి ఫోన్స్ అవి పట్టుకొని వెళ్ళడానికి అయితే అవ్వదు. అందుకోసమే మీకు నేను గుడి ఏం చూపించలేదు. గుడిలో దేవుడైతే ఇలా ఉంటారు, మ్యాక్సిమం అందరికీ తెలిసిందేని. గుడి పైన గోపురం మొత్తం బంగారంతో పూత పూసుంటారు. అది మొత్తం బంగారము. అలాగే మనం ఇక్కడ ఒకటి రెండు రోజులు ఉంటామని అనుకుంటే మనకి ఇక్కడ చాలా అన్నదాన సత్రాలు అయితే ఉంటాయి. అందులో తెలుగు, తమిళ్ ఇలాగా చాలా సత్రాలు ఉంటాయి. మార్నింగ్ టిఫిను, మధ్యాహ్నం భోజనము, ఈవినింగ్ స్నాక్స్, నైట్ ఫుడ్ కూడా మనకి ఫ్రీగా పెడతారు. ఇంకా మనం ఉండడానికి కూడా తక్కువ ఖర్చుకి రూములు కూడా దొరుకుతాయి. అవన్నీ మనం తెలుసుకొని వెళ్తే చాలా మంచిది. మన తెలుగువారు టిఫిన్ చేయడానికి ఇడ్లీ, దోశ, వడ ఇలాంటివన్నీ గుడి దగ్గరలోనే ఒక టిఫిన్ షాప్ ఉంటుంది మన తెలుగువారిది. అక్కడ మనం వెళ్ళి మంచిగా టిఫిన్ కూడా చేయొచ్చు. చాలామంది ముసలి వాళ్ళు, వయస్సు పైబడిన వాళ్ళు ఇక్కడికి వచ్చి నాలుగైదు సంవత్సరాలు ఉండిపోతారంట, వారు ఇక్కడే చనిపోవాలి అనే కోరికతో. కానీ ఒక్కసారి మనం కాశీ వెళ్ళాక మన ఆయుష్ అనేది పెరుగుతుందంట. ఎందుకంటే మనం చేసిన పాపాలన్నీ పోయి మనకి ఇంకా ఈ భూమి పైన ఉండడానికి రోజులు అనేవి ఎక్కువ అవుతాయంట. దానివల్ల చాలామంది అంట ఐదారు సంవత్సరాలు ఉండి కూడా ఒక్కసారి పిల్లల దగ్గరికి వెళ్ళొస్తామని వెళ్ళి వెళ్ళేటప్పటికంట వాళ్ళు అక్కడే చనిపోవడం అనేది జరుగుతుంది. వాళ్ళ అస్థికలు తెచ్చి వాళ్ళ పిల్లలు ఇక్కడ కాశీలో కలుపుతారంట. అలా కూడా చాలామంది కోరుకుంటారు.
కాశీలో మనం ఈ విధంగా శివపార్వతుల్ని దర్శించుకోవచ్చు. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే నేను చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks. మీ లైఫ్లో మీరు కూడా ఒక్కసారైనా కాశీకి వెళ్ళండి.